Hey guys, welcome. ఈరోజైతే మనం లెసన్ వన్ స్టార్ట్ చేసేద్దాము. ఆల్ఫాబెట్స్ ఎలా నేర్చుకోవాలి ఏంటి అన్నీ ఫస్ట్ మనం ఆల్ఫాబెట్స్ స్టార్ట్ చేయాలి కదా, సో అది నేర్చుకుందాము. సేమ్ మనకి జర్మన్లో ఇంగ్లీష్లో ఎలా అయితే ట్వంటీ సిక్స్ ఆల్ఫాబెట్స్ ఉంటాయో సేమ్ ఆల్ఫాబెట్స్. స్మాల్ అయితే స్మాల్గా రాయాలి, క్యాపిటల్ అయితే క్యాపిటల్, మీకు తెలుసు కదా, capital A capital small A అట్లా. సో అలాగే జర్మన్లో కూడా ఉంటుంది. కాకపోతే మనకి ఒక ఫోర్ డిఫరెంట్ ఆల్ఫాబెట్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఆ ఫోర్ డిఫరెంట్ ఆల్ఫాబెట్స్ ఏంటి, వాటి ప్రొనౌన్సియేషన్స్ ఏంటి. అయితే ఇంగ్లీష్లో వాడే ఆల్ఫాబెట్స్ ప్రొనౌన్సియేషన్, జర్మన్లో వాడే ఆల్ఫాబెట్స్ ప్రొనౌన్సియేషన్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఆ ప్రొనౌన్సియేషన్ ఒకటి మనం మంచిగా నేర్చుకోవాలి. సో నా వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు అది మ్యాక్సిమం క్లారిటీ వస్తుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయి, ఇంకా ఏమైనా హెల్ప్ కావాలి అంటే ఇంకా నేను మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను, నాకు కింద కామెంట్స్ చెప్పండి. నేను ఇంకొక వీడియో చేసి దా మీకున్న డౌట్స్ మొత్తం క్లియర్ చేస్తాను. సో ఎవరైతే నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీ మీ ఫ్రెండ్స్ ఎవరికైనా జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకుంటున్నారు, చాలా కాస్ట్ ఉంటాయి బయట. సో ఈ మీది నేను మీకు కంప్లీట్గా ఫ్రీగా చెప్తాను అనమాట. నాకేమీ అవసరం లేదు, మనీ ఏం అవసరం లేదు, బట్ నాకు ఇది ఇంట్రెస్ట్, లైక్ టీచింగ్ అనేది నా ఇంట్రెస్ట్. సో అందుకని నేను చెప్తున్నాను. సో మీకు ఏ డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి, I will clarify it. Okay, let's go into a video. Hey guys, so ఈరోజైతే మనం ఆల్ఫాబెట్స్ నేర్పిస్తానని చెప్పాను కదా. So let's enter the video quickly. ఏంటంటే నేను చెప్పా కదా సేమ్ అట, ఎలా అయితే మనకి ఇంగ్లీష్లో ఉంటాయో సేమ్ ఆల్ఫాబెట్స్, అయితే డిఫరెంట్గా ఉండే ఆల్ఫాబెట్స్ ఫోర్ ఉంటాయని చెప్పా కదా, అవి ఇవే అన్నమాట. ఇవి మనం లాస్ట్లో చూద్దాము. ఫస్ట్ వీటిని ఎలా ఎలా ప్రొనౌన్స్ చేయాలి, సో ఈ ఏని ఎలా ప్రొనౌన్స్ చేయాలి అన్నది మనం ఈ వీడియోలో చూద్దాము. సో ఏని వాళ్ళు ఎట్లా ప్రొనౌన్స్ చేస్తారంటే, మనం ఎలా ప్రొనౌన్స్ చేస్తాం ఆ. సో ఏని వాళ్ళు ఎట్లా ప్రొనౌన్స్ చేస్తారంటే ఆ లాగా, అంటే ఆ. మనం జనరల్గా ఎలా ఏ అంటాం కదా, వాళ్ళు ఏ అని అలా అనరు, ఆ అంటారు. సో బీని ఎలా అంటారంటే బే, ఓకే, లైక్ బే అలా అంటారు. ఓకే, సే సే అంటారు, సే. ఓకే, సో అంటే ఇలాగా, ఇలా సే. మనం సే ఎలా అంటాం అలాగమాట, లేదంటే ఇలా అనొచ్చు సే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి డి, డీని డే. ఓకే, డే. ఓకే, ఈని ఏ, ఏ. సో మనం ఏంటి ఇంగ్లీష్లో ఎట్లా అంటాం ఏని, వాళ్ళు అట్లా ఈని అంటారు అనమాట. సో ఈని ఏ అంటారు, ఏ. ఓకే, ఏ. ఎఫ్ని ఎఫ్, ఎఫ్ అనే అంటారు. ఓకే, ఎఫ్ అనే అంటారు.
జీని మాత్రం, సారీ ఇక్కడ జీ మిస్ అయింది, జీ నెక్స్ట్ వచ్చేసి జీ. జీని వాళ్ళు జీ అనరు, వాళ్ళు ఏమంటారంటే గే. ఓకే, గే అలా వస్తుంది అన్నమాట ప్రొనౌన్సియేషన్ గే. తర్వాత హెచ్ని హా, హా అంటారు. ఓకే, ఇక్కడ ఐ వచ్చేసరికి ఐని వాళ్ళు ఈ అంటారు, ఈ ఐని ఈ అంటారు. ఎలాగా ఇప్పుడు చూడండి, మనకి సిలో ఎలా అంటాం, సి ఈ ఈ స్పెల్లింగ్ వస్తుంది చూసారా, అట్లా వాళ్ళు ఈ ఐని వాళ్ళు అలా స్పెల్ చేస్తారన్నమాట, ఈ అని చేస్తారు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే వై మాట. సో ఈ వై అనేది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. వైని వాళ్ళు వై అనరు, సారీ జే, జేని వాళ్ళు జే అనరన్నమాట, యాట్ అంటారు. సో జేని యాట్ అని అంటారన్నమాట. సో ఏదైనా ఏ వర్డ్లో అయినా సరే మీకు జే కనపడిందంటే జర్మన్లో మీరు దాన్ని యాట్ అనాలి. ఓకే, ఫర్ సపోజ్ నా నేమే ఉంది సంజు. సో సంజు, ఇక్కడ ఏంటి జే ఉంది కదా, వాళ్ళు సంజు అంటాం కదా మనం, వాళ్ళు అలా సన్ you అంటారు. సో you అనేది యా అలా అలా ప్రొనౌన్స్ చేస్తారన్నమాట. సో కేని ఖా, మన ఖా గుడింతల్లో ఖా ఉంటుంది, ఖా అట్లా ఎల్ఎంఎన్ఓ వరకు సేమ్ మనం ఎలా ప్రొనౌన్స్ చేస్తామో అలాగే ఉంటుంది, సిమిలర్ ఉంటుంది. పీని మటుకి పే, పే అంటారు. ఓకే, తర్వాత క్యూని కూ, కూ. ఓకే, కేని కా, క్యూని కు. ఓకే, అలా గుర్తుపెట్టుకోండి. కూని వాళ్ళు కు అంటారు అనమాట. ఓకే, ఎర్ని సారీ ఆర్ని ఎర్ అంటారు. ఓకే, ఆర్ని ఎర్ అంటారు. ఎస్ని సేమ్ ఎస్ఏ, టీని మాత్రం టే, టే అలా అంటారు. ఓకే, యూని ఊ, ఊ అంటారన్నమాట, ఊ అలా. ఓకే, వీని ఫావ్, ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇది ఒక డిఫరెంట్ థింగ్. వీని వాళ్ళు ఫావ్ అంటారు. ఓకే, ఫావ్ అట్లా మనం ఇట్లా వాక్స్ వాగన్ అంటాం కదా, వాళ్ళు దాన్ని ఫాక్స్ వాగన్ అంటారు. అట్లా మనం ఎట్లా అయితే ఎఫ్ని పలుకుతామో వాళ్ళు అట్లా వీని పలుకుతారు, ఫావ్ అంటారు. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి యువి డబ్ల్యూ. సో వి తర్వాత డబ్ల్యూ వస్తుంది. సో డబ్ల్యూ, డబ్ల్యూని వాళ్ళు వే, వే అంటారు, డబ్ల్యూ అట్లా అనరన్నమాట. వాళ్ళు జస్ట్ ఏమంటారు అంటే వే అంటారు. ఇక్స్ని ఇక్స్, ఇక్స్, ఎక్స్, ఎక్స్ని జస్ట్ ఇక్స్ అంటారు. వైని ఇప్సిలాన్, ఇప్సిలాన్ అంటారు. ఇది కూడా కొంచెం డిఫరెంటే. So epsilon. Okay, and జెడ్ను వచ్చేసి జెట్, జెట్, జెడ్ అడ్ అనరు, జెట్. ఓకే, టిఎస్ఈటిటి జెట్ అంటారు. ఓకే, సో ఇవి మన ప్రొనౌన్సియేషన్. ఒక్కసారి నా తర్వాతే అనండి. ఓకే, ఆ, బే, C, D, E, F, H, I, J, K, L, M, N, O, P, Q, R, S, T, U, V, W, X, Y, Z. Okay, very good. So ఇలా మనం ప్రాక్టీస్ చే ఇలా ప్రాక్టీస్ చేయండి. ఇది ఎంతో అంత టఫ్ అయితే కాదు. మనకు ఆల్రెడీ తెలుగు వచ్చు, ఇంగ్లీష్ కూడా వచ్చు. సో ఇవి ఆ రెండింటిని మిక్స్ చేసి మనం నేర్చుకుంటుంటే మనకి ఈజీగానే వచ్చేస్తుంది. సో అంత కష్టమైతే కాదు. ఒక టూ త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి, మీకే వచ్చేస్తుంది అనమాట. అయితే ఇప్పుడు మనం ఇక్కడ ఇంపార్టెంట్గా చూసుకోవాల్సింది ఏంటంటే ఈ ఫోర్ మాట, ఈ ఫోర్ ఆల్ఫాబెట్స్ ఇవి మనకి చాలా వర్డ్స్లో యూజ్ అవుతాయి అన్నమాట. సో అప్పుడు మీరు ప్రొనౌన్సియేషన్ చేసేటప్పుడు ఎలా చేయాలి? సో ఇక్కడ ఆ ఉంది కదా, ఇది ఇక్కడ ఏంటి ఆ, ఏని మనం ఆ అంటామా. ఈ ఆ ఉమ్లౌట్ ఉంటే అది మనం ఏని ఎలా అంటాం, అలా ఇలా వస్తుంది అన్నమాట. సో ఏ ఏ అనాలంటే ఆకి ఉమ్లౌట్ పెడితే వాళ్ళు ఏ, అది ఏ అయింది. ఓకే, దీనిది స్పెల్లింగ్ ఏ. మనం నార్మల్ ఏని ఎలా అంటాము అట్లా ఆ ఉమ్లౌట్ని అనాలన్నమాట. ఓకే, తర్వాత ఓ ఉమ్లౌట్. ఓ ఉమ్లౌట్ అంటే ఊ, ఊ, ఊ అలా. ఓకే, ఊ అలా అనాలి. ఊనైతే ఊ, ఊ, ఊ అలా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇదేంటంటే దీని దీని సౌండ్ ఎట్లా ఉంటుందంటే దీన్ని ఎస్సెట్ అంటారు. ఎస్సెట్ లేదా షాఫెస్ అట్లా అంటారు అనమాట. ఎస్సెట్ అంటారు. దీన్ని మాత్రం మనం ఎట్లా అంటే డబల్ ఎస్, డబల్ ఎస్ ఎలా ప్రొనౌన్స్ చేస్తామో సేమ్ అన్నమాట. సో వాళ్ళు ఎప్పుడు వాళ్ళు డబల్ ఎస్ రాసే బదులు ఇది రాసేస్తారు అనమాట. సో దాని ప్రొనౌన్సియేషన్ అనేది అలా ఉంటుంది. సో ఇట్లా ఆల్ఫాబెట్స్ అనేవి ఇట్లా వస్తాయి. అయితే ప్రతిదానికి ఒక ఎక్సెప్షన్ ఉంటుంది, ఒక వర్డ్ ఉంటుంది where they don't use, they use double S instead of this S అన్నమాట. సో ఇది కూడా ఒకసారి నా నా తర్వాతే అనండి. ఏ, యు, ఊ, స్, S, Z. Okay, so ఇవన్నీ మాట. సో ఏంటంటే మీరు ఏది నేర్చుకోవాలంటే మీ నేమ్, మెయిన్గా మీ నేమ్ ప్రొనౌన్సియేషన్ అనేది నేర్చుకోవాలి. సో ఫర్ సపోజ్ మీ నేమ్ అనేది టింకు అనుకోండి, టింకు అప్పుడు ఎట్లా ప్రొనౌన్స్ చేస్తారు దీన్ని? టే ఈ ఎన్ ఖ ఊ అట్లా దీన్ని మనం అలా ప్రొనౌన్స్ చేయాలి. అంతేకాని టిఐఎన్ కేయు అట్లా టింకు అలా చదవకూడదు. దీన్ని మనం అదే జర్మన్లో చదవాలంటే, అంటే జనరల్గా జర్మన్లో అయినా సరే ఏ లాంగ్వేజ్లో అయినా సరే మీ నేమ్ అనేది మారదు. So your name should be like your name from your mother tongue. So me parents me name ఎలా పెడతారో అది అలానే ఉంటుంది. కానీ నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. అదే ఒకవేళ ఇది మనం జర్మన్లో చదవాలంటే అది టింకు అవ్వదు, టెన్కు, టెంకు అలా అలా చదువుతారు. సో అంటే మనకి ఆ వర్డ్ యొక్క ప్రొనౌన్సియేషన్ అనేది మారిపోతుంది అన్నమాట. ఫర్ సపోజ్ మ్యూజిక్ మనం ఎలా అంటాం, మ్యూజిక్ అంటాం కదా, అదే జర్మన్లో అయితే వాళ్ళు ఇట్లా రాస్తారు, దాన్ని ముజీక్, ముజీక్ అనాలి. సో అక్కడ ఏంటి ఆ ప్రొనౌన్సియేషన్ అనేది టోటల్గా మారుతుంది. సో అందుకని చెప్పేసి మనకి ఈ ప్రొనౌన్సియేషన్ అనేది ఇంపార్టెంట్. ఆల్ఫాబెట్స్ నేర్చుకోవడం అనేది ఈజీనే, ఎందుకంటే it is similar to English. కానీ మనము వాటి యొక్క ప్రొనౌన్సియేషన్ అనేది నేర్చుకోవాలి. అయితే ఇప్పుడు మనం ఏ వన్ ఎగ్జామ్ ఇచ్చేటప్పుడు ఇవి ఎలా యూస్ అవుతాయి? వాళ్ళు ఏ వన్ ఎగ్జామ్లో జనరల్గా మనకి ఫోర్ ఫోర్ ఉంటాయన్నమాట. ఒకవేళ if you are writing Goethe, so Goethe రాస్తున్న ఏ ఏ ఎగ్జామ్ రాసినా సరే ఫోర్ ఉంటాయి. సో ఫస్ట్ వచ్చేసి హ్యోరన్, స్ప్రెకన్, ష్రైబన్, లేజన్. సో ఇట్లా ఫోర్ డిఫరెంట్ ఉంటాయన్నమాట. సో స్ప్రెకన్లో వాళ్ళు ఒక క్వశ్చన్ అడగచ్చు. So like spell your name, bitte buchstabieren Sie Ihren Namen అంటారు. అంటే ఏంటంటే spell your spell your name అని అనమాట. సో అవన్నీ మనం ఫర్దర్ క్లాసెస్లో నేర్చుకుందాము. సో ప్రెజెంట్ అయితే వీటి ప్రొనౌన్సియేషన్స్ ఇవి. సో వాళ్ళు మిమ్మల్ని ప్రొనౌన్స్ చేయమని అడుగుతారు. సో అప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు నేను మీకు ఇచ్చే హోంవర్క్ ఏంటంటే మీ నేమ్ని, your name, me father name, okay, me mother name, if you are having your husband, your husband name and your brother or sister name, okay, and son or daughter name. Okay, వీళ్ళ నేమ్స్ అందరివి ప్రాక్టీస్ చేయండి. ఓకే, మీ ఫస్ట్ మీ నేమ్, ఓకే, వీళ్ళ అందరి నేమ్స్ ప్రాక్టీస్ చేయండి. ఇంకా ఎంతమంది నేమ్స్ అయితే అంతమంది నేమ్స్ వాటి ప్రొనౌన్సియేషన్ ప్రాక్టీస్ చేయండి. సో ఇక్కడ ఈ బేసిస్లో నాకు మీ నేమ్, ఫర్ సపోజ్ మీ నేమ్ వెంకట్ అనుకోండి, నాకు ఇలా కామెంట్స్లో ఎట్లా రాస్తారంటే వేని ఎట్లా అంటాం, ఫావ్, ఫావ్ ఏ, లైక్ ఫావ్ ఏ, మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే అలాగా. సో నాకు అర్థమయ్యేలాగా కామెంట్లో చేయండి. ఎట్లా రాస్తారు వెంకట్ని ఎట్లా స్పెల్ చేస్తారు, ఫావ్ ఏ ఎన్ క అ, తే అట్లా అట్లా ప్రొనౌన్స్ చేయాలి. సో అట్లా నాకు కామెంట్స్లో చెప్పండి మీ నేమ్స్ అన్నీ, అవి కరెక్టా కాదా అనేది నేను నెక్స్ట్ క్లాస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పటికైతే మీకు ఇదంతా క్లియర్ అయిందని నాకు.
సో గైస్, ఎలా అనిపించింది? మీకు ఏమైనా కామెంట్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, see you soon in the lesson two.